నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సమానమే అని చెప్పేసి, కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ అందరూ సమానమే అని చెప్పేసి, అలాగే ఆయన మాట్లాడుతూ కువైట్ దేశం మాతృభూమి, దాని అంతర్గత భద్రత, సరిహద్దులు మరియు స్థిరత్వానికి ఎలాంటి మినహాయింపు లేకుండా ప్రతి ఒక్కరిపైన కఠినమైన చట్టాన్ని వర్తింపజేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా మరియు ప్రాథమికంగా అంకిత భావంతో ఉండాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కమాండ్ మరియు సిబ్బందిని కువైట్ రాజుగారు కోరారు. అలాగే ఆయన మాట్లాడుతూ యువత, కుటుంబాలు మరియు సమాజం యొక్క భవిష్యత్తును కాపాడడం కోసం మాదక ద్రవ్యాలు మరియు ప్రమేయం ఉన్న ఎవరినైనా సరే అదుపులోకి తీసుకొని చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి, ఈ వినాశకరమైన విపత్తు నుంచి సమాజాన్ని రక్షించడంలో ఆత్మ సంతృప్తి ఉండకూడదని చెప్పేసి, అంతేకాకుండా అమీరీ భద్రతా విధులను సరిదిద్దడానికి, భద్రతా సిబ్బంది సామర్థ్యాన్ని అప్గ్రేడ్ చేయడానికి, సిబ్బంది నైపుణ్యాలను పదును పెట్టడానికి, ఆధునిక శస్త్రాల బోధన మరియు ఉపాధికి సంబంధించి అంతర్జాతీయంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి, ఎల్లప్పుడూ కువైటీ పౌరులతో ప్రవాసులతో స్నేహంగా ఉండాలని చెప్పేసి, ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే చట్టాన్ని అందరికీ సమానంగా వర్తింపజేయాలని చెప్పి ఆయన కోరుతూ ఉన్నారు. కువైట్లో సమానంగా సేవలు అందించాలి, న్యాయంగా ఉండాలి, అన్ని రకాల నేరాలను ఎదుర్కోవాలి, మానవ హక్కులు మరియు ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి కువైట్లో ఉన్న అధికారులకు కువైట్ రాజుగారు పిలుపునివ్వడం జరిగింది. అలాగే కువైట్ రాజుగారు ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీలు కానీ అందరూ సమానమే, అందరికీ సమానంగా చట్టాన్ని వర్తింపజేయాలని చెప్పి ఆయన తెలుపుతూ ఉన్నా సరే కానీ కువైట్లో ఉన్న కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రవాసులను ఒకలా, కువైటీ పౌరులను ఒకలా అయితే చూస్తూ ఉన్నారో. గతంలో కూడా మనం చూసుకుంటే కువైట్ దేశ అభివృద్ధికి ప్రవాసులు ఎంతో కీలకమని చెప్పేసి, ప్రవాసులు మరియు కువైటీ పౌరులు రెండు భుజాల మీద కువైట్ దేశాన్ని మోస్తూ ఉన్నారని చెప్పి కువైట్ రాజుగారు యువరాజుగా ఉన్నప్పుడు కూడా ప్రకటించారు. ఆయన ప్రకటనలు చేస్తూ ఉన్నా సరే కానీ అది క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.